అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో నూట డెబ్భై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా మనం అప్డేట్స్ ఏ నియోజకవర్గంలో ఎలా ఉంది అనేది బ్రీఫ్గా సింపుల్గా చెప్పుకుంటున్నాం. దానిలో భాగంగా మనం ఇప్పుడు చిత్తూరు జిల్లా పరిధిలో పూతలపట్టు అసెంబ్లీ ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఎలా ఉంది, ఏ పార్టీ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి తరపున మురళీమోహన్ గారు పోటీ చేస్తున్నారు. కలికిరి మురళీమోహన్ గారు అక్కడ చాలామందికి తెలిసా తెలుసు. ఆయన ఆయన ఒక జర్నలిస్టు, ఒక సాధారణ ఫ్యామిలీ నుంచి వచ్చారు, జర్నలిస్ట్గా చాలా కాలం పనిచేశారు. సో ఆయనకు విస్తృతంగా పరిచయాలు ఉండటంతో ఆయన్ను చంద్రబాబు గారు అభ్యర్థిగా ప్రకటించారు. ఇక సునీల్ కుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎంఎస్ బాబు గారు ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన కాంగ్రెస్కి వెళ్ళి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో ఇలా ముగ్గురులో ఎంఎస్ బాబు గారిని కాస్త పక్కన పెట్టినా ఈ రెండు వీళ్ళిద్దరి మధ్య ప్రధాన పోటీ అని చెప్పుకోవచ్చు. మరి ఎవరి బలం ఎంత ఉంది, అసలు ఈ నియోజకవర్గంలో ప్రస్తుత రాజకీయం ఎలా ఉంది అనేది మనం చూసుకుంటే, ఈ నియోజకవర్గంలో సామాజిక వర్గం పరంగా చూసుకుంటే రెడ్డి సామాజిక వర్గం ఒకవైపు, కమ్మ సామాజిక వర్గ పెత్తనం ఒకవైపు ఉంటుంది. సంఖ్యాపరంగా ఎస్సీ ఓట్లు, ఎస్టీల ఓట్లు ఎక్కువగానే ఉంటాయి. తర్వాత ముస్లిం ఓట్లు కూడా ఉంటాయి, ప్లస్ బీసీ సామాజిక వర్గ ఓట్లు ఉంటాయి. బీసీల్లో భిన్నమైన సామాజిక వర్గాలు ఉన్నాయి. సో ఒక మూడు మండలాల్లో రెడ్డి సామాజిక వర్గ పెత్తనం, రెండు మండలాల్లో కమ్మ సామాజిక వర్గ పెత్తనము ఉంటుంది. పెత్తనం పరంగా చూసుకుంటే వీళ్ళు అంటే ఓట్ల సంఖ్య అనవసరం. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ముస్లిం. సో సామాజిక వర్గాల పరంగా చూసుకుంటే ఓటింగ్ లెక్క లెక్క పరంగా చూసుకుంటే ఇక్కడున్న ఇటువైపు ఉన్న ఓటింగ్ అంతా కూడా more than seventy five percent Y S R Congress పార్టీకి ఫేవర్. అయితే ముస్లిం వర్గాల్లో కొంత మార్పు వచ్చింది. గతంతో పోలిస్తే వైసీపీకి ఒక టెన్ పర్సెంట్ ఓట్లు తగ్గే అవకాశం ఉంది. ముస్లిం ఈ నియోజకవర్గంలో ఉన్న ముస్లిం ఓట్లలో ఒక ఎయిట్ టు టెన్ పర్సెంట్ వైసీపీకి తగ్గుతాయి. అలాగే ఎస్సీ ఓట్లలో కూడా కొంత చైతన్యం వచ్చి ఒక ఫైవ్ పర్సెంట్ వైసీపీకి మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఇది గత ఎన్నికలతో పోలిస్తే. గత ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై తొమ్మిది వేలకు పైగా మెజారిటీ వచ్చిందనమాట రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఇక్కడ వైసీపీనే గెలిచింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా టీడీపీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సో వరుసగా ఇక్కడ టీడీపీ ఓడిపోవడానికి కారణం ఏమిటంటే, నేను చాలా సందర్భాల్లో ఒక పాయింట్ చెప్పాను, కమ్మ సామాజిక వర్గం వాళ్ళే కావాలని ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో పెత్తనం కోసం అక్కడ అభ్యర్థులను ఓడిస్తారు అని. అంటే ఎస్సీలు వాళ్ళు గెలిస్తే వీళ్ళకు పెత్తనం ఉండదేమో అని వీళ్ళే ఓడిస్తారు. వీళ్ళకేంటంటే రాష్ట్రంలో చంద్రబాబు గారు అధికారంలో ఉండాలి, వీళ్ళ నియోజకవర్గంలో మాత్రం వీళ్ళది పెత్తనం ఉండాలి, ఎమ్మెల్యే గెలవకూడదు అని అనుకుంటారు. అటువంటి చాలా నియోజకవర్గాలు ఉన్నట్టే పూతలపట్టులో కూడా అదే సమస్య ఉంది. అయితే ఆ సమస్య చింతలపూడిలో ఉంది, తిరువూరులో ఉంది, పామ పామరులో ఉంది, సంతనూతలపాడులో ఉంది, చాలా చోట్ల ఉంది. ఉన్నట్టే పూతలపట్టులో కూడా ఉంది. అయితే చంద్రబాబు గారు పూతలపట్టులో ఉన్న ఈ సమస్యకు మందేశారు.
చికిత్స చేశారు. ఆ చేశారు కాబట్టే ఇక్కడ కొంత గత ఆరు నెలల నుంచి కూడా వర్క్ జరుగుతోంది, గ్రౌండ్ వర్క్ జరుగుతోంది, పరిస్థితి మారుతుంది. సో వీళ్ళు ఈ వర్గాలను కలుపుకొని వెళ్తున్నారు. ప్లస్ బీసీల్లో కూడా చైతన్యం తీసుకురాగలిగారు, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను రాజకీయంగా వాడుకోగలిగారు. సో ఒకటి అభ్యర్థి ఎంపిక, ప్లస్ అక్కడున్న కీలకమైన నాయకులకు ఒక బాధ్యత ఇవ్వడం, ప్లస్ ఒక ఇంటర్నల్గా ఒక టీం ఏర్పాటు చేశారు. ఒక పెద్ద నాయకుడితో మాట్లాడి ఒక ఇంటర్నల్గా కొంతమంది నాయకులతో టీం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా టార్గెట్ ఇచ్చారు. సో అది కొంత ఇక్కడ వర్కౌట్ అవుతుంది. సో గత ఎన్నికల్లో యాక్చువల్లీ అన్ని మండలాల్లో కూడా టీడీపీకి మైనస్సే, కానీ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం, ఇప్పుడు మన టీం అబ్జర్వ్ చేసిన ప్రకారం బంగారుపాలెం మండలంలో టీడీపీకి మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే పూతలపట్టు మండలంలో కూడా టీడీపీకి మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది, పాజిటివ్ సిగ్నల్స్ ఉన్నాయి. అలాగే ఐరాల మండలంలో కూడా టీడీపీకి మెజారిటీ వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకు రీజన్స్ కూడా చెప్తా. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్స్ ఉన్నాయి. ఎంఎస్ బాబు గారు ఉన్నారు, ప్రస్తుత ఎమ్మెల్యే. ఆయన కాంగ్రెస్కి వెళ్ళారు, ఆయనకు సీట్ ఇవ్వలేదు. ఆయన కాంగ్రెస్కి వెళ్ళి సీట్ తెచ్చుకున్నారు, ఆయన పోటీ చేస్తున్నారు. ఆయనకు ఆయన మీద ఎం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక ఆరోపణలు ఉన్నాయి. సో ఆయన వైసీపీలో ఉన్నంతకాలం ఆ పార్టీ స్ట్రక్చర్ని మ్యాక్సిమం దెబ్బతీశారు. జెడ్పీటీసీ పదవులు లాంటి పదవులనే అమ్ముకున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. మార్కెట్ యార్డు అది ఇది చాలా పదవులను అమ్ముకున్నారనే ఆరోపణలు ఆయన మీద ఉండటంతో ఆయన పట్ల పార్టీకి వ్యతిరేకత ఉంది, పార్టీ క్యాడర్లో ఆయన పట్ల వ్యతిరేకత ఉండడంతో పాటు ఆయన కూడా పార్టీని కొంతమేరకు దెబ్బతీసి వెళ్ళిపోయారు. సో ఆ ఎఫెక్టు ఇప్పటికీ కూడా పార్టీలో ఉంది. పైగా ఇప్పుడు నా ఇప్పుడున్న నాయకుడికి అన్ని వర్గాలు సహకరించట్ల. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇంటర్నల్ గ్రూప్స్ ఒక పెద్ద మైనస్, ప్లస్ గడిచిన ఐదు సంవత్సరాల్లో వచ్చిన ఆరోపణలు, ప్లస్ అవినీతి, ప్లస్ కొంత కొంతమంది నాయకుల, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ సామాజిక వర్గ నాయకుల పెత్తనము, ఇదంతా కూడా వైసీపీకి వైసీపీని కొంత డ్యామేజ్ చేసింది. ఈ నియోజకవర్గంలో మూడు మండలాల్లో వైసీపీ స్ట్రక్చర్ని డ్యామేజ్ చేసింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనతల్ని, ప్రభుత్వ వ్యతిరేకతను, లోపాలను తెలుగుదేశం పార్టీ గత కొన్ని నెలలుగా అందుకుంటూ వాళ్లకు పాజిటివ్గా మార్చుకోవడంలో సక్సెస్ అయింది. సో అది కొంత ఇంటర్నల్గా వర్కౌట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఎవరికైతే చంద్రబాబు గారు బాధ్యతలు ఇచ్చారో, ఏదైతే ఒక ఇంటర్నల్ టీమ్ సెట్ చేశారో, ఆ సమస్యకు మందు వేశారని చెప్పాను కదా, దాని మీద ప్రస్తుతం వర్కౌట్ చేస్తున్నారు, డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఎక్కడెక్కడైతే తెలుగుదేశం పార్టీలో గ్రూప్స్ ఉన్నాయో, ఏ ఏ నాయకులైతే పార్టీ గెలవాలి కానీ ఇక్కడ ఓడిపోవాలని కోరుకుంటున్నారో అటువంటి నాయకులను ఐడెంటిఫై చేశారు, వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చారు, వాళ్ళందరికీ కూడా ఇక్కడ గెలవాల్సిన అవసరాన్ని చెప్పుకొచ్చారు. ఇవన్నీ కూడా ఉపయోగపడుతున్నాయి. పైగా అన్నిటికంటే మించి తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి ప్లస్. ఆయన ఒక జర్నలిస్ట్గా పనిచేశారు. ఆ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సమస్యల మీద అవగాహన ఉంది.
ఆయన పనిచేసే క్రమంలో అనేక సమస్యల మీద స్టోరీలు రాసుకొచ్చారు, స్టోరీలు చేశారు. సో ప్రజలతో పరిచయాలు ఉన్నాయి. గ్రామాలకు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో జర్నలిస్టులు అంటే ఏం చేస్తారు? గ్రామాలకు వెళ్తారు, సమస్యలు తెలుసుకుంటారు, ప్రజలతో మాట్లాడతారు, దానికి సంబంధించి పరిష్కారాల కోసం అధికారులతో మాట్లాడతారు, నాయకులతో మాట్లాడతారు. ఇలా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసుకుంటారు. సో అది ఆయనకు ప్లస్ అయింది. అలాగే సౌమ్యుడు, చాలా నెమ్మదస్తుడు, అందరితో కలిసిపోయేవాడు. సో ఇవన్నీ కూడా ఆయనకు ప్లస్ అయ్యాయి. ఆ అభ్యర్థి ప్లస్ కాబట్టి టీడీపీలో ఉన్న వర్గాలు, టీడీపీలో పెత్తనం కోసం ఆరాటపడే నాయకులు వీళ్ళందరూ కూడా కాస్త తగ్గుతున్నారు. పార్టీ ముఖ్యం అనే భావనకు వచ్చారు, అభ్యర్థి ముఖ్యం అనే భావనకు వచ్చారు. అది పూతలపట్టు నియోజకవర్గంలో కొంతమేరకు వర్కౌట్ అవుతోంది, ఉపయోగపడుతుంది. టీడీపీకి పాజిటివ్ సిగ్నల్స్ ఉన్నాయన్నమాట. సో ఇక వైసీపీకి గ్రౌండ్ లెవెల్లో వాటర్లలో కొంత బలం ఉంది, ప్రజల్లో కొంత బలం ఉంది తప్ప పొలిటికల్ స్ట్రక్చర్ అంత లేదు, డిస్టర్బ్ అయింది. చాలామంది నాయకులు పదవులు ఆశించి భంగపడ్డారు. సో వాళ్ళు పార్టీ కోసం అంత సిన్సియర్గా పనిచేసే పరిస్థితి ప్రస్తుతానికి లేదు. సో ఇప్పుడున్న రిపోర్ట్ అయితే మాత్రం పూతలపట్టు నియోజకవర్గంలో కొంతమేరకు టీడీపీకి అవకాశాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అదే జరిగితే యాక్చువల్లీ ఇంకా ఉంది, ఇప్పుడు నెక్స్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. ఈ టెన్ డేస్లో చంద్రబాబు గారు చిత్తూరు జిల్లాలో ఇంకోసారి పర్యటిస్తారు. ఈ నియోజకవర్గం మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు, ఇక్కడ నాయకులతో ప్రత్యేకంగా మాట్లాడతారు. ఇక్కడ రెండు మండలాల్లో మనం చెప్పుకున్నాం కదా, సో ఈ తమనంపల్లె అండ్ యాదమర్రి ఈ రెండు మండలాల్లో కొంత డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, కొన్ని మేజర్ గ్రామాల్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయని ఐడెంటిఫై చేశారు. కాబట్టి వాళ్ళతో రివ్యూ చేసి దాన్ని కూడా పరిష్కరించుకొని మ్యాక్సిమం టీడీపీ ఇక్కడ గెలుపు కోసం చేయాల్సిన ప్రయత్నాలు చేస్తుందని చెప్పుకోవచ్చు. మెయిన్ ఇక్కడ అభ్యర్థి పాజిటివ్ ప్లస్ ఆయన వెనకున్న వ్యవస్థ, ఆయనకున్న టీం కూడా బాగానే పనిచేస్తున్నారు. Thank you.